పాలకుర్తి పంచాయతీ హీటును పెంచుతోంది. కిషోర్ రెడ్డి గారు నమస్కారం.
నమస్కారం.
ఏంది పంచాయతీ, పాలకుర్తి పంచాయతీ ఎక్కడుంది అసలు లోపం?
లోపం నాయకత్వం దగ్గర ఉంది. కార్యకర్తలు పాపం కష్టపడ్డారు. అంటే గెలుపు దాంట్లో నేను లేను. నేను సెకండ్ ఫేజ్లో ఎంపీ ఎలక్షన్ల ముందు వచ్చిన. ఎంపీ ఎలక్షన్ల సుమారు ఎనిమిది వందల యాభై ఓట్ల మెజార్టీ కూడా మా గ్రామం ఇచ్చటం జరిగింది. అంతకుముందు వాళ్ళంతా కష్టపడరు. వాళ్ళందరూ కూడా అంటే డైరెక్టో ఇండైరెక్టో ఆమె గెలవాలని, కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఎందుకంటే నేను ఏ టర్మ్లో కాంగ్రెస్ పార్టీ చేసిన eighty five, eighty nine, ninety four, ninety nine, two thousand four, two thousand nine, two thousand fourteen, seven times మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాం. నాకు టూ థౌసండ్ ఎయిటీన్లో వేరే నాకు ఇష్టం లేని ఒక టికెట్ ఇస్తే నేను దయాకర్రావు గారితో పోవడం జరిగింది. అదే మాట మీద టూ థౌసండ్ ఎయిటీన్లో, టూ థౌసండ్ ట్వంటీ త్రీలో కూడా ఆయనతోనే ఉన్నా. తర్వాత ఓడిపోయినాక నేను మళ్ళీ నా పార్టీకి నేను రావాలనుకున్నా. అదే శ్రీమతి ఝాన్సీ రెడ్డి గారు నేను కోరినా, నేను ఎక్కడికి పోలే. నాకు రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి గారు, చాలా మంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీల సన్నిహితులే. మాధవరెడ్డి, దొంతి మాధవరెడ్డి గారి దగ్గరే, నాకు నాయన రాజేంద్ర రెడ్డి గారి దగ్గరే. అయినా కూడా ఎందుకు అంటే మేము ఇన్ని రోజులు ఏడు ఏడు టర్ములు కొట్టాలంటే మేము గెలవలేకపోయాం. ఒక మహిళ ఆమె అమెరికా నుంచి వచ్చి ఆయన కూడా కొడితే ఆమెతో బోర్డే కరెక్ట్ అని ఆమెతో చేరినాం. కానీ తర్వాత కాలంలో పదహారు నెలలు అవుతుంది నేను వచ్చి కాలక్రమంలో సరే ఆమెకు చెప్పుడు మాట వింటుందని నేను అనుకుంటానా. ఆమె సదాగా మంచిదే, కానీ చెప్పుడు మాటలతో ప్రభావితంతో పార్టీని కొద్దిగా వెనకంజలో పడ్డదని నాకు అనిపిస్తుంది.
ఝాన్సీ రెడ్డి మిమ్మల్ని నమ్మతలేదా? నాయకులు దయాకర్రావులతో మొదలు పెడితే కాంగ్రెస్ లో ఉన్న సీనియర్ నాయకులు అందరూ కూడా మీ మాట విన్నారు.
నేను ఎప్పుడు ఎప్పుడు నేను ఎప్పుడు కానీ కింగ్ అవ్వాలని కోరుకోలే.
కానీ ఝాన్సీ రెడ్డి ఎందుకు వినలే? ఎక్కడ
I'm always king maker. ఎవరిని చేయాలా ఎవరిని చేయొద్దనే పాత్రలు నా వయసు. నేను పార్టీలో చేరినప్పుడు కూడా నన్ను అడిగింది మీకు ఏమైనా డిమాండ్ అంటే నాకు కాంట్రాక్ట్ వద్దు, మీరు నాకు ఏ పదవి ఇవ్వద్దు, మీ డబ్బులతో నాకు సంబంధం లేదు చెప్పాను. ఓన్లీ మీ రెస్పెక్ట్ ఇస్తే మీ దగ్గర ఉంటా, రెస్పెక్ట్ తక్కువైన రోజు నేను మీ దగ్గర కనబడని చెప్పి నాకు గ్రాడ్యువల్గా చూస్తుంటే రెస్పెక్ట్ తగ్గినట్టు అనిపించింది. నేనే ఇంతవరకు ఆమె ఏమి విమర్శన చేయట్లేదు. నేను నేనే నేనే సైలెంట్ అయిపోయినా.
హరిప్రసాద్కి, మార్కెట్ చైర్మన్ కి, అదేవిధంగా కొంతమంది నాయకులతో పంచాయతీ ఉంది. మీకు ఝాన్సీ రెడ్డికి పంచాయతీ ఏంది?
నాకేం నాకేం పంచాయతీ లేదు.
మీరెందుకు దూరం ఉంటున్నారు?
నాకు హరిప్రసాద్ ముప్పై ఏళ్ళ నుంచి స్నేహితుడు. ఆయన వివిధ పార్టీలో ఉన్నా కూడా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా నా దగ్గరకు వచ్చేది, మేము భోజనం చేసేది, ఆయన ఇంటికి నేను పోయేది. ఆయన ఊర్లో ఆయన ఆయనకు సంబంధించిన రెస్పెక్టివ్ పార్టీకి ఆయన చేసేది, నాకు సంబంధించిన రెస్పెక్టివ్ పార్టీలో మేము చేసేది. పార్టీలు వేరైనా స్నేహితానికి ఏమున్నది,
అంటే హరిప్రసాద్తో కలుస్తున్నాడు అని మిమ్మల్ని దూరం పెడుతుందా?
అంతే కదా. తిరుపతి రెడ్డి నాకు గత సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఆమె గుర్తూరు భూములు ఉన్న, దయాకర్రావు గుర్తూరు భూములు ఉన్న కాంచెలి ఏమైనా లీగల్ ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉన్నా నాకు స్నేహితుడు మంచి, నాకు దగ్గర ఉన్న తిరుపతి రెడ్డి అట్లే నా దగ్గరకు వచ్చేది, నా దగ్గర సలహాలు తీసుకునేది, పోయేది. అట్లా నాకు తిరుపతి రెడ్డి స్నేహితుడు. అయితే నే నేను చాలా ప్రయత్నం చేసిన, కానీ ఆమె మనసులో ఇక వేరే ఏదో ఆలోచన ఉన్నట్టుంది.
వీళ్ళందరినీ కలపడం కోసం ఎలాంటి ప్రయత్నాలను చేశారు?
నేను తిరుపతి రెడ్డిని కలుపుకో, వాడు చిన్నప్పటి నుంచి నీ దగ్గర పెరిగిండు, ఏమైనా తప్పు చేసి ఉంటే కూడా నువ్వు ఫర్గివ్ చేసి క్షమించమని కూడా నేను పోయి కోరించడం జరిగింది. హరిప్రసాద్ నువ్వు కోరుకోకు, మంచి స్పోక్స్ మ్యాన్, మంచిగా ఆర్గనైజ్ చేయగలుగుతారు అన్ని మండలాల, నీకు చేదోడు బాధనుకుంటూ నువ్వు యూజ్ చేసుకో అని చెప్పి.
కిషోర్ రెడ్డి ఇదంతా నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఆయన నడిపిస్తున్నాడు కాబట్టి వీళ్ళంతా ఆడుతున్నారు. మొన్నటిదాకా హరిప్రసాద్ కింద ముందున్న పంచాయతీ తిరుపతి రెడ్డి ఆతో మొదలైంది, కానీ ఇప్పుడు కిషోర్ రెడ్డి ఈ టీం అంతా లీడ్ చేస్తుండు, పిసిసిని కల్పిస్తుండు.
అంటే ఇక ఇంకా నడిపియలే.
అదేవిధంగా మొన్నటి దాకా కలపాలనే ప్రయత్నం చేసిన కిషోర్ రెడ్డి ఓపిక నశించిపోయి ఇక నేను నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది.
లేలే, నా నా ఓపిక పెద్దది. నేను పిసిసి ప్రెసిడెంట్ కల్ కలిసింది వాస్తవమే, కానీ పిసిసి ప్రెసిడెంట్ కలిసి మేము ఎవరి మీద కంప్లైంట్ చేయం, మంత్రి గారిని కలిసి ఎవరి మీద కంప్లైంట్ చేయం, సీఎం గారికి మేము పంపిన దూతకు కూడా మేము ఎవరి మీద కంప్లైంట్ చేసి పంపం. What is the reality? Me government ఉన్నారు, మీకు నెట్వర్క్స్ ఉన్నాయి, ఇంటెలిజెన్స్ ఉన్నది, పోలీస్ వ్యవస్థ ఉన్నది. What is going on? Me surveys ఉన్నాయి, పిసిసి చేసే సర్వే ఉన్నది, గవర్నమెంట్ చేసే సర్వేలు ఉన్నాయి, ఎంతో మన సంతకం చేసుకున్న సర్వేస్ ఉన్నాయి. అవన్నీ పరిశీలించి మీరు నిర్ణయం తీసుకోలే చెప్తాను తప్ప ఎవరి మీద చెప్తలేము కదా. ఎక్కడ కూడా ఎవరి మీద కంప్లైంట్ చేయలేదు ఈ వరకు, రిటర్న్ గా కానీ ఓవరాల్ గా కానీ. కాన్స్టిట్యూన్సీలో జరిగే వాస్తవ పరిస్థితి చెప్తాను. దానికి కొంతమంది వీళ్ళంతా టీఆర్ఎస్ కోవట్లు, దయాకర్ రావు కోవట్లని ఆ పక్కన వాళ్ళు ప్రచారం చేస్తారు. మేము ఆయన వద్దనే
మీరందరు దయాకర్ రావు చేరి ఆయనతో ఇవన్నీ వెనక నుండి ఆయన నడుస్తుంటే ఆయన ఏది చెప్తే మీరు అది చేస్తున్నారు అనే ఆరోపణ వస్తుంది.
ఇప్పుడు దయాకర్ రావు తోని ఉన్నది వాస్తవం.
మీ
ఎప్పుడు ఎలక్షన్ల ముందు అందరూ ఉన్నోలే, ఆమె కూడా దయాకర్ రావుతో ఉన్నోలే. సంస్కారం మాకంటే వయసులో పెద్ద, ఎక్కడన్నా ఎదురు పడితే తప్పకుండా నమస్కారం పెట్టు, వాళ్ళు ఎవ్వరు తప్పు పట్టిన అవసరం లేదు. నమస్కారం పెట్టినంత మాత్రంలో దయాకర్ రావు మేము ఒకటైతామా? సిద్ధాంతపరంగా ఆయన ఆయన ఏజెండా ఆయనకు ఉంటుంది. నన్ను కాదని వీళ్ళు పార్టీ మారిపోయిరే, మళ్ళీ నేను పవర్కి వచ్చినాక వీళ్ళు నన్ను మమ్మల్ని ఎందుకు దగ్గర తీస్తున్నారు? ఆయనకి ఏం అవసరం? నన్నైతే దయాకర్ రావు కొనలేడు కదా, నా స్థాయికి అయితే దయాకర్ రావు కొనలేడు కదా నన్ను
మీకు పొంగులేటి దగ్గర కాంగ్రెస్ పార్టీలో సీనియర్ చాలా మంది సీనియర్ నాయకులతో మీకు అనుబంధం ఉంది, అయినా వాళ్ళతో ఈ పంచాయతీ పంచుకోలేదు మీరు.
ఉన్నది. అంటే ఆమె మీద ఏం కంప్లైంట్ చెప్పలేదు. పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది.
ఇప్పుడు మీ పంచాయతీ ఎమ్మెల్యేతో లేదు, కేవలం ఝాన్సీ రెడ్డితో.
మెల్లెత్తన ఏం లేదు, ఝాన్సీ రెడ్డితో కూడా లేదు.
మిమ్మల్ని కన్సిడర్ చేయలేట్లే కదా.
అరే వ్యవస్థ
కిషోర్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా ఆమె కన్సిడర్ చేయకుండా కనీసం లిమిట్ అన్నట్టు వదిలేసిపోయింది. ప్రస్తుతం వదిలేస్తుంది.
వ్యవస్థ మీద
మీ ఇంటి పక్కకు వచ్చింది, మీకు తెలవకుండా మీ గ్రామంలో వచ్చి ఆమె పరామర్శ చేస్తే కిషోర్ రెడ్డి
అదే అది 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 రమేష్ గారు, ఇది భారతదేశం,
మిమ్మల్ని హట్ హట్ చేయలే, మిమ్మల్ని హట్ చేసిందా లేదా?
ఇది భారతదేశం. అరే బరాబర్ హట్ చేసింది.
మీరు మీరు ఆమెతో పోరాటం, మీతో ఆమె పంచాయతీ లేదు కదా.
ఇప్పుడు ఇది ఇది భారతదేశం. ఏ ఇక్కడ ప్రపంచం మీద ఏ మహిళ వచ్చినా ఆదరిస్తాం. ఇది మా భారతదేశం. ఆమె విదేశీ మహిళ అయినా కూడా మేము ఆదరిస్తాం.
కిషోర్ రెడ్డి సొంత గ్రామంలో తన గోడకు ఆనుకొని ఇల్లుకొచ్చి ఝాన్సీ రెడ్డి పరామర్శ చేసి పోతే కిషోర్ రెడ్డి మౌనంగా ఉంటాడా?
నేను కూడా చెర్లపాలెం గ్రామంలో పరామర్శ యాత్ర పెట్టి నాకు కూడా ఇంతో అంతో ఉన్న దాంట్లో నేను కూడా ఇద్దరు చనిపోయిన కాడ, ఒకరు యాక్సిడెంట్ అయిన కాడ నేను కూడా పరామర్శ చేసి నేను కూడా నా నా వంతు సాయం నేను చేయొచ్చు నా ఊళ్ళో. Fit for tat
Jhansi Reddy కను వచ్చి మరీ మిమ్మల్ని డోసు ఇచ్చిపోయింది కదా.
అంటే అంటే డోసులు ఎన్ని ఎన్ని డోసులు చూసావు, ఎన్ని ఎన్ని ఇతర మంత్రితోనే సుప్రీంకోర్టు దాకా కొట్లాడినావు. ఈ డోసులు గీసులు
ఫోన్ కొడితే కిషోర్ రెడ్డి ఫోన్ కొడితే ఇంట్లోకి వచ్చి వాళ్ళే మంత్రులు నాయకులు. అలాంటి కిషోర్ రెడ్డి సొంత గ్రామంలో ఇంత పెద్ద కిషోర్ రెడ్డి మొన్నొచ్చిండు నేను చెప్తే వినాలనా అనే అభిప్రాయంతో ఉందంట ఝాన్సీ రెడ్డి.
అయితే కావచ్చు. నేను ఏం చెప్పలే కదా వినమని, నేను ఏం చెప్పలేదు. నువ్వు ఫలానా చేయు, ఫలానా ఈ ఫలానా పదవి, ఫలానా పదవి, ఫలానాకి ఫలానా సబ్ ఇన్స్పెక్టర్ని, ఫలానా ఇన్స్పెక్టర్ని, ఫలానా డిఎస్పీ ట్రాన్స్ఫర్ చేయని నేను ఎప్పుడు చెప్పలేదు.
గతంలో ఈ పాలకుర్తి ఏర్పడడం నుంచి ఏ నాయకుడు కూడా కిషోర్ రెడ్డిని టచ్ చేసే ప్రయత్నం చేయలే.
చేస్తే ఏమైందో రాబోయే రోజుల్లో మీరు చూదురు.
చూపిస్తారా? నెక్స్ట్ కిషోర్ కిషోర్ రెడ్డి యాక్షన్ ఏంటి ఇప్పుడు?
అరే అరే నా యాక్షన్ ఏం లేదు, నేను
కిషోర్ రెడ్డి ఏంటి ఈ పంచాయతీ కిషోర్ రెడ్డి హట్ అయ్యేదాకా వచ్చింది.
నేనే ఆర్ట్ కాలేదు.
హట్ అయ్యారు కదా, హట్ అయితే మీరు సొంత గ్రామానికి అడిగేసిర్రు, ఈరోజు సొంత గ్రామంలో పోయిర్రు, ఒక్కరికి వస్తే నలుగురు దగ్గరికి పోయిర్రు.
ఏ నేను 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 స్పోర్టివ్ స్పిరిట్ తీసుకున్నా, నేను నేను ఎంజాయ్ చేస్తాను.
అంటే కిషోర్ రెడ్డి హట్ అయ్యిండు.
అది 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 యాక్చువల్గా మా ప్రోగ్రామ్ ఉండే, మేము పెట్టుకున్న రొటీన్ ప్రోగ్రాంలో పోయినాం. అది ఏం వస్తే పోయిందని కాదు, మా ప్రోగ్రాంలో ఆల్రెడీ.
కిషోర్ రెడ్డి సమస్యను సమస్యపెట్టేటట్టు చేస్తాడు. అంత ప్రయత్నాలు చేసిర్రు, మీరు పీసీసీ దాకా పోయిర్రు, ఆడ చెప్పే ప్రయత్నం చేసిర్రు, ఏఐసీసీకి లేఖ రాసిర్రు, ఏఐసీసీ కూడా పంచాయతీ ఒక టీం లేఖ రాసింది.
ఇప్పుడు రమేష్ గారు ఇప్పుడు పార్టీ ఏ ఏ నేను తప్పు తప్పు ఏఐసిసికి లేఖ రాయలేదు, ఎక్కడ కూడా రిటర్న్ కంప్లైంట్ ఎవరికి ఇవ్వలేదు. ఇక ముందు ఏమైతే జరుగుతుందో తెలియదు,
మూడు నెలలకెళ్ళి బగబగ మండుతోంది పాలకుర్తి.
ఏమో నాకైతే ఏమనిపిస్తలేదు. ఇవన్నీ ఎతరా ఎతరా అట్లా కాదండి, అట్లా కాదండి.
తొక్కు మీ అందరినీ కూడా పక్కన పెట్టేసింది కదా. శాసించిన కిషోర్ రెడ్డి హరిప్రసాద్ జెండా మోయడం కోసం ప్రతి గ్రామ గ్రామ నాయకులను చేర్చిన హరిప్రసాద్ నిరంజన్ రెడ్డికి సాక్రిఫై జీవితం మొత్తం కాంగ్రెస్ కోసం సాక్రిఫై చేసిండు.
మే మేం
తిరుపతి రోడ్డలేని రాజకీయాల్లోకి వచ్చిన అని చెప్పింది ఝాన్సీ రెడ్డి. ఇంతమందితో ఆమె పదే పదే వేదికల పైన పంచుకున్న ఆమె మీరెవ్వరూ నాకు అవసరం లేదు అని చెప్పే చెప్తుంటే
అంటే ఆమె గురించి నాకు పెద్ద తెలియదు, కానీ నేను విన్న స్టోరీలో మాత్రం ఆమె ఎవరితో కూడా రెండు మూడు నెలల కంటే ఎక్కువ కాలం గడపదని నాకు అనిపిస్తుంది. అట్లా అంటే నేను చూసిన ఎగ్జాంపుల్స్ ప్రకారం రెండు మూడు నెలలు కాగానే లీడర్ తెరమరుగవుతాడు, కొత్తడు వస్తాడు. అదే అట్లే అట్లే నేను కూడా పోయినా అనుకుంటాను. ఎవరు కూడా ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు లాస్ట్ ప్రీవియస్ అమెరికా నుంచి కూడా ఎవరితో కూడా there is no permanent friend to ఎక్కువ రోజులు ఎవరు కూడా స్పెండ్ చేయడం అని నాకు అనిపిస్తుంది.
కిష్
అంటే గత ప్రీవియస్ ఎగ్జాంపుల్స్ చూసి అంటే ఆమె మనస్తత్వమే అటువంటిది కావచ్చు.
దయాకర్ రావు వెనక ఒక మూల స్తంభంగా ఉన్న మీరు ఇప్పుడు కనీసం ఆ ఎఫెక్టివ్ కూడా లేకుండా చేస్తుంది అంటే
ఉన్నాం ఉన్నాం ఇప్పుడు మా మమ్మల్ని రమేష్ ఇది క్లియర్గా చెప్పదలుచుకున్నాం, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కార్యకర్తల కోసం పార్టీ ఏమన్నా డిసిషన్ తీసుకొని, కానీ మా నమ్మిన సిద్ధాంతానికి మాత్రం మేము కట్టుబడి. ఎవరు హరహర మహాదేవులు అడ్డం వచ్చినా మమ్మల్ని నమ్ముకున్న మనుషులను మేము ఎప్పుడు మమ్ము చేయము. వాళ్ళ కోసం ఏదైనా త్యాగం చేసడానికి సిద్ధం ఉన్నాం.
ఇప్పుడు కిషోర్ రెడ్డి పంచాయతీ ఎవరిపైన?
నాకు నాకు ఎవరితో పంచలేదు, నేను సీనియర్స్ కలుపుకోవాలి, అందరం కలిసి కాంగ్రెస్ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఆరు కారు మండలాలు గెలవాలని నేను అంటాను.
ఝాన్సీ రెడ్డి నువ్వు ఏం చేస్తావు కిషోర్ రెడ్డి, నీ ఇంటికి వస్తున్నా, నీ ఇంటి పక్కన నా టీంతో దిగినా అని చెప్తోంది.
అరే
మీకు ఆల్టర్నేటివ్ ఆ రాజకీయంగా చాలా మీరు బయట విషయాలు అసలు విషయాలు చెప్పట్లేకపోతున్నారు.
నా దగ్గర శిష్యుడు చనిపోయాడు జబ్బు చేసి, ఆమెకు ఆమెకు నా శిష్యుని భార్య పరామర్శించడానికి వచ్చింది కాబట్టి అలా నేను మంచే జరగాలి నా శిష్యులకు. నా ఝాన్సీ రెడ్డి అటువంటి వెయ్యి మంది వచ్చినా ఆ కుటుంబం అనేది నాకే కదా ఓటేసేది, నేను చెప్పిన దిక్కే కదా ఓటేసేది. ఆమె వస్తే మా వాళ్ళకి ఏమైనా మంచి జరుగుతుందో, మాకు వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం జరుగుతుందని కోరుకునే వాటిలో ఫస్ట్.
కిషోర్ రెడ్డి లైట్ తీసుకున్నట్టుంది ఝాన్సీ రెడ్డి.
అంటే నేను నేను చెప్తే రానే రాదండి వాళ్ళు, అది వేరే విషయం లేండి. అది ఎవరన్నా ఎవరి దగ్గరికైనా పోయి పరామర్శ చేయొచ్చు, ఎవరికైనా ఏమైనా ఆర్థిక సాయం చేయొచ్చు. దాంట్లో
ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయి హరిప్రసాద్ గొడుగు నుంచి ఇద్దరు మీ మధ్య మూల స్తంభంలాగా ఇద్దరు తయారయ్యారు పాలకుర్తిలో.
కిషోర్ రెడ్డి, హరిప్రసాద్ ఇప్పుడు వీళ్ళు ఇద్దరు నడిపించారు. ఏంది నెక్స్ట్ యాక్షన్ ప్లాన్?
ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో ఎట్లా గెలిపించాలా ఏందనేది డిస్కస్ చేస్తాం. మాకు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు ఝాన్సీ రెడ్డి గారు కాదు, మా అందరికీ సమాధానం మా శాసనసభ్యులుగా చెప్తారు. ఆమె ఎట్లా చెప్తే అట్లా వింటాం.
కిషోర్ రెడ్డి అంటే సెటిల్మెంట్ బ్యాచ్, కిషోర్ రెడ్డి అంటే భూముల పంచాయతీ బ్యాచ్. అట్లాంటి కిషోర్ రెడ్డి చెప్తే నేను విన్నానా అని అంటుందట ఝాన్సీ రెడ్డి.
లీగల్ సలహా ఇస్తే సెటిల్మెంటా? నేనేమైనా భర్త పట్టుకోపోయి ఏమైనా భూ పంచాలు చేసినా, లేకపోతే కట్ట పట్టుకోపోయి వచ్చినావా, లేకపోతే ఎక్కడ ఏమైనా భూమి మీదకైనా పోయినావా? నా that is my profession. నా దగ్గరికి దొంగ వస్తాడు, లంగ వస్తాడు, ఎవడొచ్చినా నేను అడ్వకేట్లకే నేను లీగల్ ఒపీనియన్ ఇస్తాను. నేను ఆ సబ్జెక్ట్ ఉన్నాను నేను.
అంటే ఆమె వర్గం నుంచి ఇప్పుడు వస్తున్న మేజర్ కిషోర్ రెడ్డి పైన హరిప్రసాద్, తిరుపతి రెడ్డి అయిపోయింది పక్కకు. ఇప్పుడు పంచాయతీ అంతా కిషోర్ రెడ్డి చుట్టూ ఒక తెరయనికి ఒక ప్రచారం జరుగుతోంది. ఎప్పుడు ఆయన జనం కోసం ఏమైనా పనిచేసిండా? ఎప్పుడంటే సెటిల్మెంట్, ఏ నాయకుడు వస్తే ఆయన వాళ్ళ కోసం పనిచేస్తాడు, వాళ్ళకి వాళ్ళకి డబ్బులు కావాలి తెచ్చిస్తాడు.
నేనే
అలాంటి కిషోర్ రెడ్డి చెప్తే పంచాయతీ చేసే బ్యాచ్తో మేము ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వాలా?
వాస్తవ పరిస్థితి ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని చెప్తూ ఉన్నారా? అక్కడ ఏమైనా పదవి ఆశించి ఈ పదవి కోసం కొంగ నక్క తిరగా కాసుకొని కూర్చున్నారు తప్ప నైంటీ పర్సెంట్ అలా పదవి కోసం ఉన్నోళ్ళే తప్ప రియల్గా పార్టీ వర్కర్లు ఎవరు ఉన్నారండి? చూస్తే అవపడతలేదా? రేపు మాకు జెడ్పీసీ అవుతామో, మున్సిపల్ చైర్మన్ అవుతామో, కౌన్సిలర్ అవుతామో, ఎంపీటీసీలు అవుతామో, సర్పంచ్లు అవుతామో అనేటోళ్ళే తప్ప నిజమైన పదవి నాకు ఏ పదవి వద్దు, నేను పార్టీ కోసం కష్టపడతాను, నీకు ఏళ్ళ మీద లెక్క పెడతావు అవపడతలేడు అక్కడ. After notification, after ticket decide అయినాక నీకు అలా three fourth of the public నీకు అవపడరు.
ఇప్పుడు ఒక విషయం వాళ్ళు బయట తెరపైకి తీసుకొస్తున్నారు. కిషోర్ రెడ్డి సంబంధించిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నిటికి కూడా సరితీసుకుని కాంగ్రెస్కి వచ్చిండు. ఇప్పుడు ఆయన నీతులు మాట్లాడితే, ఆయన వ్యూహాలు రచిస్తే అవన్నీ ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అయితే
ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే నాకేమో సారాదందాలు లేవు, నాకు బ్యాండ్ షాపులు లేవు, ఎవరు నాకు రియల్ ఎస్టేట్ దందాలు లేవు, కెనాల్ భూములు లేవు, పాలకేంద్రం భూములు లేవు, స్కూల్ క్రిస్టియన్ క్రిస్టియన్ భూములు లేవు.
వాళ్ళేనా ఈ వెనక నడుస్తుంది?
నాకేమున్నాయండి చెప్పండి? ఏం ఏం సెటిల్మెంట్స్ ఉన్నాయి చెప్పండి? పలానా ఓడు అవునా?
గడి లోపల చాలా చేస్తారట కదా మీరు.
అయితే చాలా చేస్తే న్యాయం న్యాయం కోసం పోరాటం చేసినాం. ప్రతి ఒక్కరి న్యాయం న్యాయం కోసం ఏందో వేల మంది భార్యాభర్తలు ఈడ సెటిల్మెంట్ చేసుకొని కలిసిపోయి పిల్లలు కన్నారు, వాళ్ళ వాళ్ళ మనోళ్ళ పెళ్లి చేసుకున్నారు, వేల మంది పెళ్ళిళ్ళు చేసినాం. మరి అవి చెప్పరు మీరు. సెటిల్మెంట్ చేస్తే ఒక్క ఒక వన్ సింగిల్ మ్యాన్ నాకు కిషోర్ చేయబట్టి అన్యాయం జరిగిందని ఒక్కరిని తీసుకొచ్చి మీ టీం ముందు చెప్పమనండి. ఒక్క టీం ముందు because of him we are suffered అని చెప్పమని, because of him is a great man, because of him మేము ఇట్లున్నామని చెప్పిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అట్లా చెప్పిన వాళ్ళు ఒక్క ఒక్క మ్యాన్ కూడా చూపెట్టమని.
వెనక నుండి నడిపించిన కిషోర్ రెడ్డి ఇప్పుడు ముందుకు వచ్చేసిండు.
మేము కూడా హ్యూమన్ బీయింగ్స్, మాకు కూడా మానవత్వం ఉన్నది. ఒకని ఒకని దగ్గర ఉండి ఒకని దగ్గర పుస్తకం కట్టుకుని ఇంకో సంసారం చేయడు ఎవడు.
నిన్ను కాదని ఈ పార్టీకి వచ్చినావు, నువ్వు కాపాడుకోవాల్సిన జిమ్మేదారు నీది. నువ్వు కాపాడుకోలేక నువ్వు వాళ్ళకి ఏం చేయలేక నెపవేసుడు అనేది తప్పు ముచ్చటది. ఆమె ఈ వర్డ్స్ బ్యాక్ తీసుకో, ఆనెస్ట్గా చెప్తాను. ఇంకోసారి ఈ వర్డ్స్ కనుక కోర్ట్ అన్న వర్డ్స్ అంటే మాత్రం
కిషోర్ రెడ్డి గారు బాగా హట్ అయినట్టున్నారు ఇప్పుడు, ఒక్కొక్కటి బయటకు వస్తాయి. మీరు కూడా హట్ అయినట్టున్నారు ఝాన్సీ రెడ్డితో.
ఏమంటేనా అటైనా ఈ లెక్కల కోర్ట్ అనే వర్డ్ యూజ్ చేస్తే అటుగామా. నేను అది కూడా చెప్పిన, ఏదో పార్క్ అయ్యేతలా ఉంది, ఎవరు ఏదో టీవీలో రాశారు పార్క్ అయ్యేతల కూర్చొని మీటింగ్ పెట్టిరని. నేను క్లియర్గా చెప్పి పంపినా, అది ఫైవ్ స్టార్ హోటల్, నీ గవర్నమెంటు నీ వ్యవస్థ అంటుంటుంది. పార్క్ అయ్యేతల కనుక దయాకర్రావు కానీ మేము నిరంజన్ రెడ్డి హరిప్రసాద్ తిరుపతి రెడ్డి సోకాళ్ళు ఎవరైనా కలిసి ఉంటే ముక్కు నేలకు రాస్తామని చెప్పిన. తెల్లారి ఓ వ్యక్తి నేను ఎవరు అంటే అన్న నా దగ్గర ఇక్కడ సీసీ ఫుటేజ్ అన్నది. ఈ అన్నాక మేము ఏం చేయాలి? ఇప్పుడు కలవ తెలుసుకుంటే దొంగతనం ఎందుకు కలుస్తామండి? కలవ తెలుసుకుంటే డైరెక్ట్ మాట్లాడగలుగుతాం కదా. ఈ దొంగతనంగా పోయి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఏమొస్తుంది మాకు? నా నేను వెల్ ఆఫ్ కదా, నేను కూడా దయాకర్రావుతో నేను కూడా అంతగా ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా, ఆస్తి ఎక్కువ ఉన్నాయి, పుట్టుక కంచెలు కూడా మాకు భూమి జాగాలు ఆయన కంటే ఎక్కువ ఉన్నాయి. ఆయన దగ్గర పోయి చేయి దాచి అడుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా.
కిషోర్ రెడ్డికి కాంగ్రెస్లో చాలా కుటుంబం లాంటి నాయకులు ఉన్నారు.
అవును,
ఈ పంచాయతీని ఎందుకు సెటిల్ చేయలేకపోతున్నారు మీరు?
ఎవరు ఇక అది లాస్ట్కు చీఫ్ మినిస్టర్ గారు సెటిల్ చేస్తారు, ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సెటిల్ చేస్తారు, అది కాలం చెప్తుంది. ఆమె చెప్పేది చెప్పినాము, ఎమ్మెల్యే గారికి చెప్పినాము, ఎంపీ గారికి తెలుసు, కడియం శ్రీహరి గారు తెలుసు, పిసిసి ప్రెసిడెంట్ తెలుసు, పంచాయతీ ఏం లేదు.
ప్రతి ప్రోగ్రాంకి పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మీకు సమాచారం ఇస్తుంది.
హైకమాండ్ ఆమె ఆమె మాట పాల్గొనే అఫీషియల్ ప్రోగ్రాంలో మాత్రం కంపల్సరీ ఇస్తాను.
నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏముంటుంది కిషోర్ రెడ్డి గారు, ఏం చేస్తారు?
ఇప్పుడు ఎంటైర్ కాన్స్టిట్యూన్సీ నుంచి మాకు ఫోన్లు వస్తాయి, ఎంటైర్ కాన్స్టిట్యూన్సీ నుంచి.
అంటే కాంగ్రెస్లోనే ఇంకో కాంగ్రెస్,
ఇదే కాంగ్రెస్, ఇంకో ఇంకో కాంగ్రెస్ ఉంటుందా? ఏదైనా ఒకటే కాంగ్రెస్. కా కా ఝాన్సీ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఏ సంబంధం అండి?
అంటే ఝాన్సీ రెడ్డి ఒక కాంగ్రెస్, యశస్విని రెడ్డి ఒక కాంగ్రెస్, హరిప్రసాద్, అదే కిషోర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, వీళ్ళంతా ఒక కాంగ్రెస్.
జా ఏ రమేష్ గారు అట్లా
పాలకుర్తిలో మూడు కాంగ్రెస్ నడుస్తుంది.
రమేష్ గారు ఇప్పుడు నేను లీగల్ ఆస్పెక్ట్ పోతే ఝాన్సీ రెడ్డి గారికి ఇదేం హక్కు లేదు. Nineteen fifty one people representative act section twenty nine A ప్రకారము ఆమె అమెరికన్ సిటిజన్, ఓసీఐ కార్డు మీద ఇండియాలో తిరుగుతుంది. ఇది లీగల్ ఆస్పెక్ట్. పార్టీల సభ్యత్వం కూడా తీసుకుంటానికి వీల్లేదు. కాంగ్రెస్ బైలాస్లే ఉన్నది. Any foreign citizen cannot become a member, party member, cannot hold office bearer.
ఒక లాయర్గా లీగల్గా తెలిసిన కిషోర్ రెడ్డి కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేస్తారా?
ఆమె
సూటిగా చెప్పండి.
టైం వచ్చినప్పుడు చేయవలసి వస్తే చేస్తామండి.
ఇవన్నీ కిషోర్ రెడ్డికి తెలియకుండా ఆమె దగ్గర చేరండా మీరు?
ఎవరు అప్పుడు ఆమె పార్టీ సభ్యత్వం లేదు, పార్టీ పోస్టులు రాలే నేను చేసేటప్పుడు జరుగుతుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ వర్గం నుంచి బరిలో దించుతారా లేదా?
మా వర్గం అని ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దింపుతాం.
అంటే మీరు ఒక లిస్ట్ ఇస్తే ఎమ్మెల్యే గారు ఒక ఒక కొంతమంది దించుతారా, లేకపోతే ఎమ్మెల్యే గారితో కలిసి పోటీ చేపిస్తారా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితో కలిసే పోటీ చేస్తాం. ఎమ్మెల్యే గారు
ఝాన్సీ రెడ్డి గారు ఇంటర్ఫేర్ అవుతారు కదా వాళ్ళ కుటుంబము.
సరే, అది అది ఎమ్మెల్యే గారు చూసుకుంటారు. ఎక్కడైతే గెలుపు గుర్రాలు ఉంటారో, ఎప్పుడు ఎవరైతే ఆర్థిక మూలాలు ఉంటాయో సర్వే ఉంటుంది, రిపోర్ట్స్ ఉంటాయి, దాని ప్రకారమే ఏమంటాను కదా. ఏవో అన్నోన్ పర్సన్ ఏదో రమేష్ తీసుకొచ్చి thorrur మున్సిపాలిటీ ఏమంటలేం కదా మేము.
కిషోర్ రెడ్డి చాలా మందికి బెదిరిస్తాడు, వాళ్ళ భూములు తీసుకుంటాడు బెదిరించి అనే ఒక ఆరోపణ ఉంది.
నా నా భూములే పోతాడే, నేను మంది భూములు చూసుకునేది, నా భూమి దుంచోడు లేడు, నేను మంది భూములు ఏం తీసుకుంటా రమేష్ గారు? ఇది తప్పుడు ఆరోపణలే. నాలుగైదు ఎకరాల భూమి దానం చేసిన, సబ్ స్టేషన్కి ఇచ్చిన, డబుల్ బెడ్రూమ్కి ఇచ్చిన, బస్ స్టాండ్లకు ఇచ్చిన అని భూములు నాకు నేను ఇచ్చిన. ఈ కాన్స్టిట్యూన్సీ నూట ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలే కదా, ఎవడైనా ఐదు ఎకరాల భూమి ఇచ్చిన వాడు చూపెట్టండి. ఒక రెడ్డినో వెలుమనో ఒక ఉన్నత వర్గం ఎవరో, నేను ఐదు ఎకరాల భూమి ఇచ్చిన, డబుల్ బెడ్రూమ్కి ఇచ్చిన, సబ్ స్టేషన్కి ఇచ్చిన, గుళ్ళకి ఇచ్చిన, స్కూళ్ళకి ఇచ్చిన, గోపాలకి ఇచ్చిన, చూపెట్టండి.
ఝాన్సీ రెడ్డికి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పమంటారు మీరు?
ఏమి ఆయనకి ఏదో
మీరైతే ఇంతమంది ఇంటర్వ్యూ చేస్తారు కదా, మీకేమనిపించింది, మీరు ఏం చెప్పమంటే అది చెప్తారు.
నేను నేను ఎందుకు చెప్తాను? నేను అందరితో పాటు సమాచారాన్ని జనం ఏమనుకుంటున్నారో కిషోర్ రెడ్డి గారు ఏమంటుంది,
అరే ఇప్పుడు మే మేము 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 బాయిల కప్పలం, నువ్వు సముద్రాన్ని కప్పు, నువ్వేం చెప్తావు చెప్పు.
కేవలం జనం ఏమనుకు జరుగుతుందో ప్రశ్నించే బాధ్యత నాది. కానీ ఆమెకు మీరు ఏదో ఒకటి చెప్పాలి కదా.
పోమని జెండాలు మోసిన మొదలే పో, మాకేమి ఇయ్యకమ్మా, నీకు ఓటేసిన వాళ్ళను నీతో మొదటి నుంచే త్యాగం చేసిన కలుపుకోపో, వాళ్ళకు సముచిత స్థానం కల్పిస్తామని చెప్పాడు. నాకేమో నేను ఎప్పుడు చెప్పాను, నాకు వద్దనే చెప్పినా, నాకు ఇప్పుడు కలిసా నాకు ఏది వద్దు, ఇదే సూచన చేసినాం.
ఎమ్మెల్యే గారికి ఏం సూచన చేస్తారు?
ఆమె నేననే సూచనలే ఉన్నది ఎమ్మెల్యే గారు, కానీ ఆమెకున్న ఇబ్బందులు ఆమెకు ఉంటాయి.
మీతో ఉన్న మీతో చేరుతున్న వాళ్ళకు వాళ్ళకి ఏం భరోసా ఇస్తారు?
వాళ్ళు అక్కడ ఆశ సాధించుకొని వచ్చిన వాళ్ళు మా దగ్గర ఉంటారు. ఆడ పని అయిపోయింది, ఆమె ఏం చెప్పలేకపోతుంది, ఏం మాట్లాడలేకపోతాను అనేది వాళ్ళే మా దగ్గరకు వస్తారు. మొత్తం మా దగ్గరే ఉన్నారు, ఆమె దగ్గర ఎవరు ఉన్నారండి? దీని మీద ఝాన్సీ రెడ్డి, రాత్ మీద తిరుపతి రెడ్డి నేనే చెప్తా అంటే ఎవడన్నా వాళ్ళ ఒక టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ మాత్రం టచ్ లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? వాళ్ళంతా వెయిటింగ్ ఫర్ ఆపర్చునిటీ. మాకేమైనా పదవి వస్తుంది మీతో ఉంటే మాకు పదవి రాదు, మీరు దండం పెడతాం, మీరు మాతో మాట్లాడకంటాను. పాపం వాని పదవి కాడ మేము అడ్డుకోండి ఎందుకు బిడ్డ, తెచ్చుకో బిడ్డ అని మేము చెప్తాను.
Thank you Kishore Reddy గారు.